ఓ లక్కో, ఏం చేస్తున్నావు? ఏం లేదు చెల్లి. లేదక్కా, నువ్వు ఏదో ఆలోచిస్తూ ఉన్నావు. అవును చెల్లి, ఈ సంవత్సరం పంట చేతికొచ్చి నాలుగు పైసలైతే వచ్చినాయి. ఆడపిల్ల ఉంది కదా, ఏం చెయ్యాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతగా ఆలోచించడం ఎందుకక్కా, ఎక్కడైనా స్థలం కొనరాదే? అవును చెల్లి, మనకి ఇంత మంచి స్థలం ఇప్పించే వాళ్ళు ఎవరున్నారు? ఎందుకు లేరక్క, మన కలిదిండిలో మన రోషన్ రియల్ ఎస్టేట్ ఉంది కదా. అవునా? అవునక్క, నీకు తెలియదా? మన రోషన్ రియల్ ఎస్టేట్ వాళ్ళు మన కలిదిండిలో పడమటిపాలెంలో 5 ఎకరాల్లో వెంచర్ వేశారంట. అంతేకాదు, వెంచర్ వేయడమే కాదు, అన్నీ మనకి రోడ్డు ఫేసింగే బిట్స్ వేశారంట. మనం ఎప్పుడైనా సరే అమ్ముకున్నామంటే నాలుగు పైసలు రావాల్సిందే. వీళ్ళను మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మంచి వెంచర్ అయితే వేస్తారు. కానీ మనకి అన్ని రోడ్డు ఫేసింగే. ఎప్పుడైనా సరే ఒక రూపాయి ఇందులో వేసామంటే మనకి అంతకంత అమౌంట్ అనేది వచ్చేసిద్ది. కానీ వీళ్ళు రోడ్డు కూడా వేశారండి. తార్ రోడ్డు కూడా వేసి వర్షాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా మంచి వెంచర్ వేసి మంచి స్థలాలు అయితే అమ్ముతారు. మీకు నేను కింద వీళ్ళ నెంబర్ అయితే పెడతాను, వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళైతే మంచి మంచి స్థలాలు అయితే ఇప్పిస్తారు. వీళ్ళ దగ్గర 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. వీళ్ళు ఇళ్ల స్థలాలు కానీ ఏవైనా కొనాలన్నా అమ్మాలన్నా, మరియు చేపల చెరువులు కానీ పంట పొలాలు కానీ ఏవైనా సరే ఇప్పించాలన్నా కొనిపించాలన్నా అన్నీ వీళ్ళైతే చేస్తారు. వీళ్ళు A to Z మనకి ఎక్కడైనా సరే ఇప్పిస్తారండి. మన భీమవరం కానివ్వండి, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, హైదరాబాద్, గుంటూరు, ఇలా ఎక్కడైనా సరే మీకు ఏం కావాలైనా సరే కావాల్సైనా సరే వీళ్ళు ఇప్పిస్తారు. కానీ ఇక్కడ వేసిన 5-5 సెంటుల్లో బిట్స్ అండి. మనకి మెయిన్ రోడ్డుకి ఆనుకొని అయితే 8 లక్షలంట సెంటు. మనకి వెళ్ళే కొలిది మధ్యలో 6 లక్షలు, లాస్ట్న అయితే మనకి 2,80,000. మాని వెంచర్ మాత్రం అన్నీ రోడ్డు ఫేసింగే. చూసారా మీరు ఎంత బాగా వేశారో? ఎప్పుడైనా సరే వీళ్ళ దగ్గర మీరు కాంటాక్ట్ అయితే మాత్రం మీకు మంచి మంచి స్థలాలు ఇప్పిస్తారు. ఎప్పుడైనా సరే మన దగ్గర ధోకా అనేది ఉండదు. మన కలిదిండిలో బెస్ట్ రియల్ ఎస్టేట్ ఏమైనా ఉందంటే అది రోషన్ రియల్ ఎస్టేట్ అండి. వీళ్ళని మీరు కాంటాక్ట్ అయితే మీకు మంచి స్థలాలు అనేది ఇప్పిస్తారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.